హాయ్ అండి అందరికీ. ఈరోజు కరివేపాకు పచ్చడి అయితే ఎలా చేయాలో చూద్దాము. ముందుగా ఒక ప్యాన్ పెట్టి ప్యాన్ హీట్ అయిన తర్వాత 2 స్పూన్లు మెంతులు, 4 స్పూన్లు ఆవాలు కూడా వేసి మంచిగా ఫ్రై చేయాలి. కరివేపాకు పచ్చడి అయితే హెల్త్కి చాలా మంచిది. సో మీరు కూడా డెఫినెట్గా ట్రై చేయండి. స్లో ఫ్లేమ్లో 5 నిమిషాలు మంచిగా ఫ్రై చేయాలి. ఈ విధంగా ఫ్రై అయితే సరిపోతుంది. దీన్ని వేరే దాంట్లో తీసుకుని చల్లారనిద్దాము. అదే ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ఏ బౌల్తో అయితే కరివేపాకు కొలుచుకున్నామో దాంతో 2 కప్పులు ఎండుమిరపకాయలు కూడా వేసి మంచిగా ఫ్రై చేయాలి. ఈ విధంగా ఫ్రై అయితే సరిపోతుంది. ఇంకో దాంట్లో కొద్దిగా ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయిన తర్వాత తడి లేకుండా ఎండబెట్టుకున్న కరివేపాకు కూడా వేసి 4 కప్పులు కరివేపాకు అయితే వేస్తున్నాము. అది కూడా మంచిగా ఫ్రై అయితే సరిపోతుంది. ఇదంతా చల్లారనివ్వాలి బాగా. ఇంకో దాంట్లో ఒక కప్పు చింతపండు, కొద్దిగా వాటర్ వేసి మంచిగా చింతపండు దగ్గరికి అయ్యేంత వరకు ఎగిర్చుకోవాలి. దాంట్లోనే కొద్దిగా బెల్లం కూడా వేసుకోవాలి. మంచిగా దగ్గరికి అయ్యేంత వరకు ఉడికించుకుని చల్లారనివ్వాలి. మనం 4 కప్పుల కరివేపాకు వేసుకున్నాము. అలాగే 2 కప్పుల ఎండుమిరపకాయలు కూడా వేసుకున్నాము. 1 కప్పు చింతపండు. అదంతా బాగా చల్లారిన తర్వాత మిక్సీ అయితే పట్టుకోవాలి. ఇంకొక దాంట్లో కొద్దిగా ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయిన తర్వాత దాంట్లో ఎల్లుల్లిపాయలు, అలాగే పచ్చెనగపప్పు, అలాగే మినప్పప్పు ఇవన్నీ వేసుకుని మంచిగా ఫ్రై చేయాలి. దాంట్లోనే కొద్దిగా ఆవాలు, అలాగే జీలకర్ర, ఎండుమిరపకాయలు కూడా వేసుకుని స్లో ఫ్లేమ్లో మంచిగా ఫ్రై చేయాలి. కరివేపాకు పచ్చడి వల్ల హెల్త్కి చాలా మంచిది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. చాలా ఈజీ ప్రాసెస్. తాలింపు అంతా మంచిగా ఫ్రై అయిన తర్వాత దాంట్లో కొద్దిగా కరివేపాకు కూడా వేసుకుని ఒకసారి బాగా కలుపుకొని, తాలింపు అంతా మంచిగా ఫ్రై అయిన తర్వాత స్టవ్ అయితే ఆఫ్ చేసుకుని చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న పచ్చడిని కూడా అందులో వేసి బాగా కలుపుకుంటే అంతే అండి. ఎంతో ఈజీ అండ్ టేస్టీ కరివేపాకు పచ్చడి అయితే రెడీ అయిపోతుంది. Thanks for watching. Please do like, share, subscribe for more videos.